హాయ్ అండి, welcome back to my channel. నేను మీ Jhansi. ఈరోజు వీడియోలో ఎంతో క్రిస్పీగా ఉండే గోబీ 65 ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో చూపిస్తాను. అందుకోసం నేను ముందుగా గోబీ తీసుకున్నాను. దీన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. క్యాలీఫ్లవర్ అంతటిని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. మరీ పెద్దవి కాకుండా మరీ చిన్నవి కాకుండా మీడియం సైజులో ఉండేటట్లు ఇలా ముక్కలుగా కట్ చేసుకోవాలి. తర్వాత స్టవ్ మీద ఒక పాత్ర పెట్టుకొని అందులో వాటర్ పోసి బాగా హీట్ చేసుకోవాలి. హీట్ చేసుకున్న వాటర్లో ఒక అర స్పూన్ సాల్టు, అలాగే కొద్దిగా పసుపు వేసుకోవాలి. వాటర్ ఇలా బాగా మసిలే వరకు హీట్ చేసుకొని ఇందులో మనం కట్ చేసి పెట్టుకున్న గోబీ ముక్కలను వేసుకోవాలి. ఈ వేడి నీటిలోనే ఒక 2 నిమిషాల పాటు ఇవి ఉడకనివ్వాలి. ఒక 2 నిమిషాల పాటు ఉడికించుకున్న తర్వాత వీటిని ఇలా జాలిగంటతో తీసేయాలి. మరీ ఎక్కువసేపు ఉడకనివ్వకూడదు, మెత్తగా అయిపోతాయి. ఇలా జాలిగంటతో తీసేసి ఇలా ఒక రంధ్రాలు ఉన్న గిన్నెలోకి వేసుకుంటే ఇందులో ఉన్న వాటర్ అంతా కిందకు వచ్చేస్తాయి. తర్వాత గోబీ 65కు కావాల్సిన మసాలా రెడీ చేసుకుందాం. ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులోకి 1.5 స్పూన్ శనగపిండి, మరొక 1.5 స్పూన్ మైదా పిండి, అలాగే 1 స్పూన్ కార్న్ఫ్లోర్, ఒక ముప్పావు స్పూన్ కారం. కారం కొంచెం ఎక్కువ తినేవాళ్ళు 1 స్పూన్ వేసుకోవచ్చు. అలాగే ఒక అర స్పూన్ ధనియా పౌడర్, ఒక అర స్పూన్ గరం మసాలా, అల్లం వెల్లుల్లి పేస్ట్ 1 స్పూన్, అలాగే సాల్ట్ రుచికి తగినంత, చిటికెడు వంట సోడా, అలాగే కొద్దిగా ఫుడ్ కలరు. ఈ ఫుడ్ కలర్ మీరు వద్దనుకుంటే స్కిప్ చేయొచ్చు. వీటన్నిటిని ఒకసారి మిక్స్ చేసుకొని ఇదంతా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులో కొద్ది కొద్దిగా వాటర్ వేసుకొని కలుపుకోవాలి. వాటర్ చూసి వేసుకోవాలి, మరి లూజ్గా అయిపోకూడదు. మసాలాని ఈ విధంగా కలుపుకోవాలి. మరీ లూజ్గా ఉండకూడదు, అలాగని గట్టిగా ఉండకూడదు. తర్వాత మనం వడపోసి పెట్టుకున్నాం కదా, వేడి నీళ్ళలో వేసి ఆ గోబీని ఇందులో వేసుకొని మిక్స్ చేసుకోవాలి.
ముక్కలన్నింటినీ ఒకసారి బాగా పట్టేటట్లు ముక్కలకి మిక్స్ చేసుకోవాలి. గోబీ ముక్కలకంతటికి ఇలా మసాలా అంతా పట్టిన తర్వాత దీన్ని పక్కన పెట్టుకోవాలి. ఇది మనం తినాలనుకున్నప్పుడే వేడివేడిగా వేసుకుంటే క్రిస్పీగా ఉంటుంది బాగా. తర్వాత స్టవ్ మీద ఒక పెనం పెట్టుకొని అందులో ఆయిల్ పోసి హీట్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం కలిపి పెట్టుకున్న ఈ గోబీని పకోడీలాగా వేసుకోవాలి. మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని స్లోగా వేయించుకోవాలి. హై ఫ్లేమ్లో పెడితే లోపల సరిగా ఉడకవు. వేసిన వెంటనే తిప్పకుండా కాస్త కాలిన తర్వాత ఇవి రెండు వైపులా కాల్చుకోవాలి. మెల్లగా టర్న్ చేసుకుంటూ రెండు వైపులా బాగా ఫ్రై చేసుకోవాలి క్రిస్పీగా వచ్చే వరకు. హై ఫ్లేమ్లో పెట్టుకోకుండా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా బాగా క్రిస్పీగా వేయించుకున్న తర్వాత వీటిని సపరేట్ చేసుకోవాలి. తర్వాత ఇలాంటి గెంటెలకి ఒక 3 పచ్చిమిరపకాయలు, అలాగే కొద్దిగా కరివేపాకు వేసి వేయించుకోవాలి. తర్వాత వీటిని కూడా ఈ గోబీలోకి వేసుకోవాలి. చూసారుగా, ఎంతో క్రిస్పీగా కరకరలాడుతూ ఉండే గోబీ మంచూరియాలో మీరు కూడా ట్రై చేయండి. అలాగే ఎలా ఉందో కామెంట్ చేయండి. అలాగే please like, share and subscribe my channel. ఇందులో కొద్దిగా ఆనియన్స్ వేసుకొని తింటే టేస్ట్ చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. Thank you.